అందరికీ నమస్కారం. ఈరోజు ఆపరేషన్ హైడ్రాలో పెద్దోళ్లకు నోటీసులు, చిన్నోళ్ళై కూల్చి కూల్చివేతలు ఇది కొనసాగుతుంది. కేవలం హైప్ పెంచనికి ఎన్కన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత, దాని తర్వాత అందరి దృష్టిని ఇటు దిక్కు మరల్చడం. ఈరోజు జన్వాడ ఫామ్ హౌస్కు నోటీసు, కూల్చివేతలు లేవు. మంత్రి మల్లారెడ్డికి నోటీసులు, కూల్చివేతలు లేవు. అసదుద్దీన్ ఓవైసీ కాలేజీలకు నోటీసులు, కూల్చివేతలు లేవు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అన్నకు నోటీసులు, ఆడ ఉన్న వాళ్ళకు నోటీసులు, కూల్చివేతలు లేవు. తక్కిన వాళ్ళకు నోటీసులు లేకుండానే నిన్న సున్నం చెరువు దాని పక్కన చిన్నోళ్ళు అన్నీ గులగొట్టేసిండ్రు. మరి వాళ్ళ పక్కనే ఇన్ని విల్లాలు ఉన్నాయి, దాదాపు నూట యాభై వాళ్ళ గుల్లగొట్టే వాళ్ళ నోటీసులు ఇచ్చిన, మరి మాకెందుకు నోటీసులు ఇవ్వలే అని చెప్పి వాళ్ళు అడిగి వాళ్ళ నోటీసులు లేవు. ఈరోజు మంచి ఆలోచనతోని నిజంగా చెరువులను పునరుద్ధరించాలి అనే ఉద్దేశం ఇక్కడ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మాకు నీకంటే ముందు మాకుంది. కాబట్టి వరంగల్లో ఆ రోజు దాదాపు నూట యాభై ఎనభై ఎనిమిది వందల పైగా చెరువులు ఉంటే ఆ చెరువులు దగ్గరికి ఒక్కొక్క చెరువు దగ్గరికి పోయి మేము చూపించినాం. అంతేకాకుండా మరి బాచుపల్లిలో ఉన్న చెరువు దగ్గర పోయి చూపించినాం. అనేకమైన చెరువులు హైదరాబాద్ మునిగిపోవడానికి కానీ, లేకుంటే వరంగల్ మునిగిపోవడానికి కానీ, ఖమ్మం మునిగిపోవడానికి ఈ చెరువులు అనేది అనేక మార్లు మేము చూపించడం జరిగింది. కానీ దానికి ఒక పద్ధతి అనేది ఉన్నది. ఆ పద్ధతి ప్రకారం జరగాల్సిన అవసరం ఉన్నది. కానీ ఆ పద్ధతి ప్రకారం ఈరోజు జరుగుతలేదు. ఈరోజు నోటీసులు ఒకరు కాదు అందరికీ ఇవ్వాలి. కానీ పేదోళ్లకు, అదే ఇంటిని ఆధారం చేసుకొని బతికేటోళ్లకు నిన్న మీరు చెప్పినట్టుగా మేము అక్కడ డబ్బులు వాళ్ళ తరలించిన తర్వాత కూలగొట్టాలి. ఖాళీ చేపించిన తర్వాత ఉన్న పలంగా వెళ్ళిపోయి కూలగొట్టుడు ఎక్కడిది? ఒక కిరాయి ఇంట్లో ఉండి కిరాయి ఇల్లు ఖాళీ చేసి పోయేటప్పుడే ఎంతగానో బాధగా ఉంటుంది. అసలు మీరు పెద్దోళ్ళకేమో అందరు నోటీసులు ఇస్తారు, చిన్నోళ్ళనేమో ఇది చేస్తారు. ఈరోజు పద్ధతి ఏదైతే పద్ధతి ప్రకారం పద్ధతి లేకుండా ఈరోజు ఒక ప్రణాళిక లేకుండా ప్రభుత్వం చేసుకుంటుందో, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు చెప్తున్నా, నేను కొంతమంది సీనియర్ జర్నలిస్ట్ని కలిసి వచ్చినాక నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా మీరు వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు, వాళ్ళ ఉసురు మీరు పోసుకుంటున్నారు. ఏం రోగం వస్తుందేమో, సీఎం కుర్చీలో రాగానే రోగాలు వస్తాయి. అప్పటిదాకా బాగానే ఉంటారు, అప్పటిదాకా పేదోళ్ళ దిక్కు మాట్లాడతారు. ఇదే ఆపరేషన్ ఏది అప్పుడు అయ్యప్ప సొసైటీ ఇంట్లో గులగొట్టేటప్పుడు పేదోళ్ళ పక్షాన మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు.
ఈరోజు వాళ్ళ పక్షాన వాళ్ళ వాళ్ళ భార్యను పక్కన కూర్చోబెట్టుకొని ఏబిఎన్ రాధాకృష్ణ గారికి ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం జరిగింది. మరి అలా సొంగనే రోగం వస్తుంది. పేదోళ్లను హీనంగా చూడడం, పేదోళ్లకు బతుకుదే లేకుండా చేయడం, ఎవనో ఒకను గులగొట్టిన పెద్దోంది తక్కిన అందరు గరీబోళ్ళే కదా నువ్వు కొట్టేటి. కొన్ని విల్లాలు కొట్టి చూపెడతాం, మధ్యతరగతి కుటుంబాలు వీళ్ళే కదా, వాళ్ళకి చూపి నేను ఆల్టర్నేట్ చూపి. ఇక్కడ రెవెన్యూ శాఖకి వెళ్ళి మొదలుపెట్టి రెవెన్యూ శాఖ రిజిస్ట్రేషన్లు ఏ విధంగా చేసింది, రిజిస్ట్రేషన్ వాళ్ళు వాళ్ళు హద్దులు ఎట్లా చూపించిండ్రు, మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్లు ఎట్లా ఇచ్చిండ్రు, బ్యాంకులు లోన్లు ఎట్లా ఇచ్చినాయి, ఇవన్నీ చూసి కామన్ మ్యాన్ తీసుకపోయి కొంటారు. రిటైర్డ్ వచ్చిన పైసల్లో రూపాయి రూపాయి కూడబెట్టుకుని నువ్వు కొనుక్కుంటారు. మల్లారెడ్డి అసంటి వాళ్ళు వాళ్ళు చెరువు కబ్జా కట్టుకునేది లేదు. కాబట్టి నేను ఒకటే రోజు చెప్తున్నా ముఖ్యమంత్రి గారికి, పేదోళ్ళ ఉసురు పోసుకోకండి. చెరువులు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పునరుద్ధరించాలి. ఫస్ట్ మీరు వాళ్లకు మీరు ఎక్కడ ఇల్లు ఇస్తుండ్రో ఆ ఇళ్ళల్లో ఇంటి తాళాలు ఇచ్చి వాళ్ళ ఇళ్ళల్లో దింపి మీరు ఇది చేయండి. అందరికి ఒకటే చట్టం ఉండాలి. అందరికి పెద్దోళ్ళకు నోటీసులు, ఓవైసీకి నోసి, కేటీఆర్కు నో నోటీసు, నీ అన్నకు నోటీసు, మల్లారెడ్డికి నోటీసులు, ఇంకా బడా బాబుల నోటీసులు, చిన్న బాబులే మాత్రం కూలగొట్టుడు. న్యాయము ఒకరికి ఒకరికి చట్టము డిఫర్స్ పర్సన్ టు పర్సన్ కాదు ఇక్కడ. Justice should not be differ from person to person. Justice should be equal for every each and every one. ఈ ఈ ఈ ఈ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో లేకుంటే దేశంలో ఉన్న ప్రతి పౌరునికి ఒకే చట్టం ఉండాలి. పేదోనికి ఒక చట్టం, కిందోనికి ఒక చట్టం, గో పెద్దోనికి నోటీసులు, కిందోనికి కూల్చివేతలు సరికాదు. ఆలోచించండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.